గడచిన ఎపిసోడ్లో ఆత్మీయ గర్వం అంటే ఏంటో, దానిని దేవుడు ఏ విధంగా చూస్తున్నారో మనం చూశాము. దీనమనస్సు ధరించి ఉన్న మేరీ దగ్గర యేసుప్రభువు ఉండి బాధలో ఉన్న నిర్మల మరియు శరత్లని ఏ విధంగా ధైర్యపరిచారో చూశాము. ఇప్పుడు సాతాను ఏ విధంగా శోధన కలిగించిందో jesus అద్భుత కథలు 12వ ఎపిసోడ్లో చూద్దాం. ఆ రాత్రి మేరీకి జ్యోతిగారు ఫోన్ చేసి,
మేరీ, నా కూతురు గర్భం దాల్చడం ఆ దేవుని కార్యమైనా అందరూ అలా మాట్లాడుకుంటే బాధగా ఉంది.
బాధపడద్దు జ్యోతిగారు, కార్యం చేసిన దేవునికి మనం గణపరిస్తే చాలు. ఆ కార్యాన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడితే వాళ్ళు దేవునిని, అతని మహిమను అవమానపరిచినట్లు అవుతుంది, మిమ్మల్ని కాదు. మరి దానికి మూల్యం ఆ దేవుడే చూసుకుంటారు. కాని మన పని వాళ్ళ కోసం ప్రార్థన చేయడం అంతే. మీరు ఆ విషయాలన్నీ మర్చిపోయి ప్రార్థన చేసుకుని పడుకోండి. కడుపుతో ఉంది, తన దగ్గర ఏమీ మాట్లాడకండి. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అపవాది అలేఖ్య మనసు మార్చి వాళ్ల మాటలు వినేలా చేస్తుంది. అవి అన్నీ విన్న అలేఖ్య ఎంతో కృంగిపోతుంది. ఆ రాత్రి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. మరుసటి రోజు అపవాది కృంగి ఉన్న అలేఖ్య మరియు జ్యోతిగారిని ఇంకా కృంగదీయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అలేఖ్య అత్త, మావగారు, భర్త, ఆడపడుచు అందరూ వచ్చి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. అలేఖ్య కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంతలో అలేఖ్య ఆడపడుచు ప్రిస్కిల్లా, ఏంటో వదినా, రాక రాక గర్భం వస్తే అటూ ఇటూ కదలకుండా ఉండాలి అని డాక్టర్స్ చెప్పేశారు. మా ఇంట్లో ఉంటే ఎంత బాగా చూసుకునేవాళ్ళమో. అయినా రాక రాక వచ్చింది కదా, జాగ్రత్తగా ఉండులే. సంతోషం తల్లి, ఇక మేము వెళ్ళొస్తామే
అబ్బాయిని పనులు చేసుకొనివు తల్లి, అలా మీ ఇంటికి పిలవకు. ఎన్ని బాధ్యతలు ఇంట్లో ఉంటాయి, అన్ని చూసుకోవాలి కదా. ఇక్కడ అందరూ ఉన్నారు కదా నిన్ను చూసుకోవడానికి.
అంటూ భర్తని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రాత్రి అలేఖ్య ఒంటరిగా ప్రార్థనలు చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. బలహీనంగా ఉన్న అలేఖ్యని అపవాది ఇంకా శోధిస్తూ ఉంటుంది. లేనిపోని ఆలోచనలు కల్పించి ఒంటరిగా ఉన్న అలేఖ్యను ఇంకా బాధపరుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తుందో, ఎందుకు అరుస్తుందో తెలియకుండా సతమతమవుతూ ఉంటుంది. ఆ రాత్రి అలేఖ్య నిద్రపోతూ ఉండగా తనకి గర్భం పోయినట్లు కల వస్తుంది. లేచిన తరువాత తల్లితో, అమ్మా, అదేంటమ్మా కల ఎలా వచ్చింది? గర్భం పోయినట్లు కలొచ్చిందమ్మా. కాని నా దేవుడు గొప్పవాడు, ఇలాంటి వాటికి నేనేం కృంగిపోను.
అదేంటి గుండెలో రాయి వేసినట్లు అలా మాట్లాడావు? రాక రాక వచ్చింది.
అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాని అలేఖ్య మాత్రం దేవుని మీద ఆధారపడి ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. ఇంతలో అపవాది దేవునితో,
మీరు కంచె కట్టి కాపుదల కాస్తున్నారు. ప్రార్థన చెయ్యగానే వాళ్ళకి కార్యాలు చేస్తున్నారు. అందుకే వాళ్ళు నీకు ప్రార్థన చేస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఒక్కసారి ఆ కంచె తీసి చూడండి. ఆ అలేఖ్య జ్యోతి మిమ్మల్ని విడిచిపెట్టకపోతే అప్పుడు చూడండి.
నా బిడ్డలకి నేను కాకపోతే ఎవరు కంచె కడతారు? నువ్వు ఎన్ని చేసినా నా బిడ్డలు నన్ను విడిచిపెట్టరు.
అయితే కంచె తీసి చూడు, రేపు నీ బిడ్డలు నా బిడ్డలుగా మారుతారు చూడు.
అంటూ దేవుని దగ్గర సవాలు విసురుతుంది అపవాది. తెల్లవారగానే అలేఖ్య గర్భం పోతుంది. మానసికంగా ఎంతో ఒత్తిడి, కుటుంబ ఒత్తిడికి కూడా గురి అవుతుంది. విషయం తెలుసుకున్న మేరీ, నిర్మల అలేఖ్య ఇంటికి వస్తారు. అప్పుడు అలేఖ్య, యిర్మీయా 5:25లో మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము అని ఉంది. ఏంటి ఇందుకేనా నాకిలా జరిగింది అని అనుకున్నాను. ఏడుపు ఆగడం లేదాంటీ. సంఘంలో అడుగు పెట్టలేను. అత్త వాళ్ళ సూటిపోటి మాటలు భరించలేను.
దేవునిలో అంతుంటున్నావు కదా, మరి ఏంటిది అని అందరూ అంటున్నారు. బాధగా ఉంది నిర్మల.
యెషయా 66:9 ప్రకారం పుట్టించువాడనైన నేను గర్భము మూసెదనా అని నీ దేవుడడుగుచున్నాడు. కొన్నిసార్లు శోధనలు మనల్ని పరీక్షించడానికే వస్తాయి. ధైర్యంగా ఉండు, నీ జీవితంలో ఇంకా గొప్ప కార్యం చూస్తావు. నాకు ఈ కార్యం చాలు అనుకున్నానాంటీ. గొప్ప సాక్ష్యం నా జీవితంలో ఇట్టే మాయమైపోయింది. ఆ దేవుణ్ణి మాత్రం నేనేమీ అనను. కానీ నా పాపాలన్నీ ఒప్పుకున్నాను. అయినా ఎందుకు ఈ శోధనలు? కీర్తనలు 113:9 ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమాళ్ల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. ఇప్పుడు నువ్వు చెయ్యవలసిందంతా ఒక్కటే, ఆయన్ను స్తుతించడం అంతే అంటూ అలేఖ్యతో మాట్లాడుతూ ఎంతో ధైర్యపరుస్తారు. అపవాది మాత్రం ఎక్కడ అలేఖ్య దేవుణ్ణి స్తుతిస్తుందో అని భయపడుతూ అలేఖ్య ప్రార్థన చేసుకుంటున్న ప్రతిసారి తనకి కలిగిన నష్టం, సంఘం, కుటుంబం ఏమేం మాట్లాడారో అన్నీ గుర్తు చేస్తూ ఉంటుంది. కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేయడం, మళ్ళీ అందరినీ మనసులో తిట్టడం, పాపం చేశానే అని మళ్ళీ కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేయడం, నిద్ర లేకుండా తిండి తినకుండా ఎంతో బాధ అనుభవిస్తూ ఉంటుంది. తన పరిస్థితి చూస్తున్న తల్లి కూడా ఎంతో బాధపడుతుంది. మళ్ళీ మేరీ గారికి కాల్ చేసి ఇంట్లో జరుగుతుంది అంతా చెప్తుంది. సమర్పణ, మేరీ మరియు నిర్మల అలేఖ్య ఇంటికి వచ్చి ఆమెతో మాట్లాడి కొంత సమయం తరువాత సమర్పణ, శోధన సహించువారు ధన్యులు,
ప్రతి శోధనలో తోడుగా ఉండును దేవుడు. ఈ పాట చాలా బాగుంటుందక్క, ఒకసారి విని చూడు. శ్రమలో భక్తిని ఎలా నేర్చుకోవాలి, మదిలో యేసుని ఎలా చేర్చుకోవాలి, విసుగు చెందకు విడుదల దొరికే వరకు. నిజంగా మన ప్రార్థనలు గాని మన ఆరాధన గాని విడిచిపెట్టకుండా ఉంటే విజయము మనకే అక్క.
యాకోబు రాసిన పత్రిక 1:12లో శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించువారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. అలేఖ్య తల్లి, చెప్పే మాకు ఈజీగా ఉంటుంది, కాని అనుభవించే నీ బాధ నీకే తెలుస్తుంది. కాని శోధన కన్నా మన దేవుడు చాలా గొప్పవాడు. మన కన్నీళ్లతో పాటు ఆయన కూడా కన్నీరు కారుస్తున్నారు. యేసునామంలో ఈ ఇంట్లో ఉండే అపవాదిని, నిన్ను బాధ పెడుతున్న ఆ ఆత్మని వెళ్ళిపొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నిన్ను చూసి ఒక మాట చెప్పాలని ఉంది తల్లి. నువ్వు ధన్యురాలివి, నీకు మేలు కలుగును. ఖచ్చితంగా నువ్వు గొప్ప మేలును చూడబోతున్నావు తల్లి. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థనలు చేయగానే అపవాది భయంగా అక్కడి నుండి మాయమైపోతుంది. గర్భం ఇచ్చే పని దేవునిది, దానిని అపవాది మాత్రమే పోయేలా చేస్తాడు. అది మనకి పరీక్ష. ఆ పరీక్షలో దేవునితో నిలిస్తే అద్భుత కార్యాలు తప్పక చూస్తాము. మరి అలేఖ్య జీవితం ఏ విధంగా మారబోతుందో మనం తరువాయి భాగంలో చూద్దాం.
ఇది
అలేఖ్య జీవిత సాక్ష్యమే కాదు, ఈ కథను చెప్తున్న నా జీవిత సాక్ష్యం. ఒక కథ రూపంలో మీతో పంచుకున్నాను. కేవలం నాలాంటి స్థితిలో ఉన్న ఎందరో మహిళలకు ఈ కథ ఆదరణ కావాలి. ఆయన నాతో మాట్లాడిన మాటలు మీకు ఎంతో ఆదరణ ఇవ్వాలి అనేదే నా ఆశ. నాకు వచ్చిన కలలు, నాతో దేవుడు మాట్లాడిన వాక్యాలు, అవి మాత్రమే ఈ కథలో ఉన్న నిజాలు. మిగిలిన పాత్రలు, మనుషులు అనేది కల్పిత కథ. మన యేసయ్యకి తగిలిన దెబ్బల కన్నా, ఆయనకి జరిగిన అవమానం కన్నా మనం అనుభవించే కష్టాలు చాలా తక్కువ. కాని మనకి ఆ యేసయ్య ఎప్పుడూ తోడు నీడగా అండగా ఉంటారు. అది మాత్రం మర్చిపోకండి. గొప్ప దేవుణ్ణి నిత్యం స్తుతిస్తూ ఆయన అడుగుల్లో అందరం ఆత్మీయంగా నడుద్దాం. Praise the lord.
ప్రార్థన.
తండ్రి, పౌరుషం గల దేవా, గర్వాన్ని అసహించుకునే తండ్రి, వాటి అన్నిటి నుండి విడుదల దయచేయడానికి మీ స్వంత కుమారుని మా కొరకు శిలువయాగముగా దయచేసిన దేవా, మీకే వందనాలయ్యా. గర్విష్ఠుల గర్వాన్ని అణిచి వీక్షిస్తున్న ఎందరికో ఆదరణగా ఉన్న దేవా, మీకే వందనాలయ్యా. ఇంకా ఎవరైతే ఆ గర్వపు ఊబిలో చిక్కుకొని దాని నుండి బయటకి రాలేకపోతున్నారో అందరినీ కాపాడండి తండ్రి. అందరికీ దీన మనస్సు అనే వస్త్రాన్ని ఇవ్వండి తండ్రి. కృంగి ఉన్న వాళ్ళకి ఆదరణగా ఉండండి తండ్రి.
సంఘములో గర్వం అనే అపవిత్రాత్మను తీసివేయండి తండ్రి. సాతాను శోధన నుండి అందరికీ విడుదల దయచేసి మీ పవిత్ర ఆత్మలో నడిపించండి తండ్రి. ఏసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.